నమస్తే, welcome to sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
Elon Musk the America party. Sigachi విషాదం, పెను ప్రమాదంలో పారిశ్రామిక రక్షణ. పర్యాటకాన్ని దెబ్బతీయటానికే పహల్గాం దాడి. లిక్కర్ స్కామ్, ఆస్తులు అటాచ్. బనకచర్లపై సీఎంలతో కేంద్రం సమావేశం. పహల్గాం ఉగ్రదాడిపై విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ కీలక వ్యాఖ్యలు చేశారు. జమ్మూ కాశ్మీర్లో పర్యాటకాన్ని దెబ్బతీయటంలో భాగంగా ఉగ్రవాదులు దాడి చేశారు. పాక్ అణ్వాయుధ బ్లాక్మెయిల్స్కు లొంగకుండా భారత్ ఉగ్రవాదులకు బుద్ధి చెప్పింది. ఇదొక ఆర్థిక యుద్ధ చర్య. దీనివల్ల భారత్ ఇటీవలి కాలంలో వరుసగా ఉగ్ర దాడులను ఎదుర్కోవాల్సి వచ్చిందని అన్నారు. హైదరాబాద్ శివార్లోని పాశమైలారం ఇండస్ట్రియల్ ప్రాంతంలో ఉన్న సిగాచి ఇండస్ట్రీస్లో జరిగిన ప్రమాదంలో కనీసం నలభై మంది వరకు చనిపోయారు. వీరిలో చాలా మంది ఆనవాళ్లు కూడా గుర్తుపట్టలేని విధంగా మారిపోయింది. తెలంగాణ చరిత్రలో ఇది అతిపెద్ద పారిశ్రామిక ప్రమాదం. ఫార్మా ఇండస్ట్రీకి కేంద్రంగా ఉన్న హైదరాబాద్ చుట్టుపక్కల ఫార్మా కంపెనీల ఉత్పత్తి కేంద్రాలు, వాటికి ముడి పదార్థాలు తయారు చేసే కంపెనీలు చాలా ఉన్నాయి. వాటిలో కొన్ని ప్రమాదాలు జరిగాయి. కానీ ఇంత భారీ ప్రమాదం ఇటీవలి కాలంలో చోటు చేసుకోలేదు. ఇక కెమికల్ ఫ్యాక్టరీలో నిర్లక్ష్యాల వల్లే ప్రమాదాలు సంభవిస్తున్నాయని అంటున్నారు. ఇలాంటి కెమికల్ పరిశ్రమలో రియాక్టర్ల పేలుడు ప్రధాన కారణమవుతుంది. అవి పేలితేనే ఇంత తీవ్రమైన ప్రమాదం జరుగుతుంది. ఇక్కడ రియాక్టర్ పేలిందో లేదో చెప్పలేకపోతున్నారు. మరి ఇంత తీవ్రమైన పేలుడు ఎందుకు జరిగిందన్న దానిపై భిన్నాభిప్రాయాలు మాత్రం వినిపిస్తున్నాయి. కేవలం చిన్న నిర్లక్ష్యం వల్లనే ఇన్ని ప్రాణాలు పోయాయన్న భావన కూడా వ్యక్తమవుతోంది. సిగాచి పరిశ్రమలో తయారు చేసే కెమికల్ ప్రాసెస్లో భయంకరమైన వేడి వస్తుంది. ఆ వేడిని చల్లబరచడానికి ప్రత్యేకమైన ఏర్పాట్లు ఉంటాయి. ఆ యంత్రాలు సరిగ్గా పనిచేస్తాయో లేదో రెగ్యులర్గా చెక్ చేయకపోవడంతో వాటి పనితీరు మందగించి వేడి పెరిగిపోయిందని, దానివల్లనే ఈ భారీ పేలుడు సంభవించిందని ప్రాథమికంగా నిర్ణయించారు.
అమెరికాలో కొత్త పార్టీ పెట్టేందుకు ఎలన్ మస్క్ సిద్ధమవుతున్నారు. ట్రంప్ ప్రభుత్వం ప్రతిపాదించిన బిగ్ బ్యూటిఫుల్ బిల్ ఆమోదం లభించిన తర్వాత రోజే తాను పార్టీ పెడతానని ఆయన ప్రకటించారు. ఈ బిల్లు అమెరికాను దివాలా తీయిస్తుందని ఎలన్ మస్క్ గట్టిగా నమ్ముతున్నారు. ఈ బిల్లును ప్రతిపాదించిన కారణంగానే ఆయన ట్రంప్కు గుడ్ బై చెప్పారు. అయితే రాజకీయాల్ని మాత్రం వదలటం లేదు. ఆ బిల్లుపై తన వ్యతిరేకత కొనసాగిస్తున్నారు. ఈ బిల్లులో ప్రధానంగా ఎలక్ట్రిక్ వాహన సబ్సిడీల రద్దు అంశం ఉంది. ఇది టెస్లాను దెబ్బతీస్తుందని మస్క్ అనుకుంటున్నారు. ఇలాగే ఇతర క్లీన్ ఎనర్జీ, స్పేస్ ఎక్స్ వ్యాపారాలకు ప్రోత్సాహకాలు తగ్గిపోతాయి. అలాగే అమెరికాపై రుణభారం పెరుగుతుందని ట్రంప్ అంటున్నారు. అందుకే ఎలాగైనా ఆ బిల్లును ఆపాలని ప్రయత్నిస్తున్నారు. కొత్త పార్టీ పెడతానని ట్రంప్ను మస్క్ బెదిరిస్తున్నారు. గతంలో ట్రంప్ సొంత పార్టీపై ఎక్స్లో పోల్ నిర్వహించారు. అందులో ఎనభై శాతం మంది కొత్త పార్టీ అవసరం ఉందన్నారు. ఆ తర్వాత ఆయన ఈ పార్టీకి the America party అనే పేరును ప్రతిపాదించారు. లిక్కర్ స్కామ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. తాజాగా నిందితుల నుంచి ముప్పై కోట్ల ఆస్తులను ప్రభుత్వం అటాచ్ చేసింది. ఇక నిందితుల స్టేట్మెంట్ ఆధారంగా హోంశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ నేపథ్యంలోనే సిట్ అధికారులు ఏసీబీ కోర్టులో అటాచ్మెంట్ పిటిషన్ వేయనున్నారు. కాగా సోమవారం నుంచి మూడు రోజుల పాటు కస్టడీలో ఉన్న చెవిరెడ్డి, వెంకటేష్లను విచారించనున్నారు. పాశమైలారం ఘటనలో పలు మృతదేహాలు గుర్తుపట్టలేనంతగా కాలిపోయాయి. దీంతో డెడ్ బాడీలను గుర్తించడానికి డీఎన్ఏ పరీక్షలు చేయాలని వైద్యులు చెబుతున్నారు. మృతుల కుటుంబాల సభ్యుల డీఎన్ఏ సేకరించి పోల్చి చూసిన తర్వాతే బాడీలకు అప్పగించేందుకు వీలవుతుందన్నారు. భారీ పేలుడు ధాటికి బరువైన సిమెంట్ పిల్లర్లు, ఇనుప గడ్డర్లు కూలిపోగా వాటి కింద కార్మికులు చిక్కుకున్నారు. ఇక శిథిలాలు వెలికి తీస్తున్న కొద్దీ మృతదేహాలు కనిపిస్తున్నాయి. పోలవరం బనకచర్ల ప్రాజెక్టుపై ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలతో కేంద్ర ప్రభుత్వం చర్చించనున్నట్లు తెలుస్తుంది. ఈ నెల పదకొండున ఢిల్లీలో జరిగే ఈ భేటీలో ఇరు రాష్ట్రాల సీఎంలను భాగస్వామ్యం చేయనున్నట్లు సమాచారం. దీనిపై ఇప్పటికే రెండు రాష్ట్రాల సీఎంలకు లేఖ రాసినట్లు కేంద్ర ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. కాగా పోలవరం నుంచి గోదావరి నీటిని బొల్లపల్లి రిజర్వాయర్ మీదుగా బనకచర్లకు తరలించాలని ప్రభుత్వం భావిస్తోంది.
నీళ్లకు నాగరికతకు ఎంత దగ్గర సంబంధం ఉంటుందో, నీళ్లకు తెలంగాణ ప్రజలకు అంతకంటే దగ్గరగా వాటితో అనుబంధం ఉన్నది. ఈ నీళ్లలో జరిగిన అన్యాయమే ప్రత్యేక రాష్ట్ర పోరాటానికి పునాది పడ్డది. తెలంగాణలో ఉన్న ఎవరైనా ఏ విషయంలో అయినా ప్రధానంగా ఈరోజు ఈ సమావేశ స్థలిలో ఉన్నవాళ్ళు మిగతా విషయాలలో ఏకాభిప్రాయం ఉన్నా లేకపోయినా, భిన్నాభిప్రాయాలు ఉన్నా నీళ్ల విషయంలో మనందరికీ ఏకాభిప్రాయం ఉన్నది. తెలంగాణ రైతులు తెలంగాణ ప్రజల యొక్క హక్కులను కాపాడాలి. దానికి సంబంధించి తెలంగాణ ప్రజల యొక్క నీటి హక్కులను కాపాడాలంటే ఒకటి సాంకేతికంగా, రెండు రాజకీయపరమైన విధానము, మూడు న్యాయపరమైన విధానం. సమయం సందర్భాన్ని బట్టి వ్యూహాత్మకంగా వ్యవహరించి తెలంగాణ ప్రజల యొక్క హక్కులను కాపాడాలనేది ఈ సమావేశంలో ఉన్న అందరి ఆలోచన, ముఖ్య ఉద్దేశం. కానీ గత ప్రభుత్వం దాదాపుగా తొమ్మిదిన్నర సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, ఐదు సంవత్సరాలు కేసీఆర్ గారు సాగునీటి పారుదల శాఖ మంత్రిగా, అంతకంటే ముందు ఐదు సంవత్సరాలు హరీష్ రావు గారు సాగునీటి పారుదల మంత్రిగా శాఖలు నిర్వహించారు. అంటే తొమ్మిదిన్నర సంవత్సరాలు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో హరీష్ రావు గారు, చంద్రశేఖరరావు గారే ఈ శాఖలు నిర్వహించడం జరిగింది. చాలామంది ఆ పార్టీలో ప్రభుత్వంలో అనుభవజ్ఞులు ఉన్న ఈ శాఖ మాత్రం వారి దగ్గరనే ఉంది. వారు తెలంగాణ ప్రజల హక్కులను కాపాడతారు, తెలంగాణ ప్రజల యొక్క నీళ్లను వాళ్ళు మన ప్రాంతంలో ఉండే భూములకు తరలిస్తారు అనేది వాళ్ళని నమ్మిన వాళ్ళందరి యొక్క విశ్వాసం. ఆ విశ్వాసాన్ని వమ్ము చేస్తూ నిర్లక్ష్యమో లేకపోతే అహంకారమో తెలియదు, వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు తెలంగాణకు ఒక గుదిబండగా మరణశాసంగా తయారైనవి. ఈ ప్రాంతానికి ప్రధానంగా రెండు నదులు, ఒకటి కృష్ణానది, రెండు గోదావరి నది. ఒక రెండు నిమిషాలు కృష్ణానది గురించి మనము చర్చించుకోవాల్సి వస్తే, కృష్ణానది మహారాష్ట్రలో పుట్టి కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. ఆనాటి ఉమ్మడి రాష్ట్రానికి ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు నికర జలాలు. నీళ్లను మూడు రకాలుగా మనం చర్చించుకుంటాం: నికర జలాలు, మిగులు జలాలు, వరద జలాలు. నికర జలాలు అంటే గ్యారంటీగా నీళ్లు వస్తాయనేది. మిగులు జలాలు అంటే అప్పుడప్పుడు కొంచెం అధికంగా సీజన్లో వానలు ఎక్కువ పడితే మిగులు జలాలు. వరద జలాలు అంటే అనుకోకుండా తుఫాన్లు వచ్చో లేకపోతే ఏదైనా కారణాల చేత విపరీతమైన నీళ్ళు వచ్చినప్పుడు వచ్చేటి వరద జలాలు. నీళ్ళని మూడు రకాలుగా విభజించినప్పుడు నికర జలాల మీద స్పష్టమైన కేటాయింపులు జరిగినాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఐదు వందల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది వందల పదకొండు టీఎంసీల కేటాయింపులు జరిగితే తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు మూడు రాష్ట్రాలు కాస్త నాలుగైన మహారాష్ట్ర, కర్ణాటక, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి నాలుగో రాష్ట్రంగా కృష్ణానది పరివాహక ప్రాంతంలో తెలంగాణ రాష్ట్రం అవతరించింది. మరి ఆనాడు విభజన సందర్భంగా ఈ నీళ్ల కేటాయింపులు రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత వివాదాలు వస్తాయనే ఆనాడు ముందస్తు ఆలోచనతోని మన్మోహన్ సింగ్ గారు అందరి సూచనలు తీసుకొని నదీ పరివాహక నిర్వహణ కమిటీలను, కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు, ఈ రెండు రాష్ట్రాల యొక్క నీటి కేటాయింపుల నుంచి నీళ్ల వినియోగం వరకు వివాదాల పరిష్కారం కోసము ఒక రివర్ మేనేజ్మెంట్ బోర్డును అపాయింట్ చేసింది. ఏ రాష్ట్రానికైనా సమస్య ఉంటే రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి వెళ్ళి విన్నవించుకుంటే వాళ్ళ ఎదురుగున్న రాష్ట్రాన్ని వివరణ అడిగి ఆ అనుమానాల నివృత్తి చేయడము, లేకపోతే దానికి సంబంధించిన ఆదేశాలు ఇవ్వడం ఇవ్వడానికి ప్రాజెక్టుల నిర్వహణతో పాటు కొత్తగా ప్రాజెక్టులు నిర్మించుకోవాలంటే కూడా రివర్ మేనేజ్మెంట్ బోర్డు అనుమతి తీసుకోవాలని ఆ రోజు ఆదేశాలు ఇచ్చింది. దాంట్లో భాగంగా కృష్ణానదిలో ఉండే ప్రాజెక్టుల ప్రాతిపదికన నీటి విషయాలు చర్చకు వచ్చినప్పుడు రెండు వేల పదిహేనులో హరీష్ రావు గారు ఆనాటి ప్రభుత్వం అందరూ ఉమ్మడి రాష్ట్రానికి సంబంధించిన మరి ఎనిమిది వందల పదకొండు టీఎంసీలను ఏ విధంగా మనం వాడుకోవాలి ఏంది అని చర్చ వచ్చినప్పుడు హరీష్ రావు గారు ఈ ప్రభుత్వానికి ఆ రోజు విద్యాసాగర్ రావు గారు కూడా సభ్యులు, వారు సాగునీటి ప్రాజెక్టులకు సలహాదారులుగా ఉండే వీళ్ళందరూ వెళ్ళి ఆ రోజు మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఆ మీటింగ్లో ఒక సంతకం పెట్టుకున్నారు. ఇది పద్దెనిమిది పంతొమ్మిది జూన్ రెండు వేల పదిహేను నాడు. ఏమని, ఎనిమిది వందల పదకొండు టీఎంసీలలో ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ వాడుకోవచ్చు, రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు మేము తెలంగాణ వాడుకుంటాం, మాకు సరిపోతుందని చెప్పి మొట్టమొదటిసారి కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్న తెలంగాణ రైతాంగం పాలిట ఒక మరణ శాసనాన్ని ఆనాటి ప్రభుత్వం మొట్టమొదట సంతకం పెట్టి వచ్చి ఒప్పందాలు చేసుకొని వచ్చింది. ఆ ఒప్పందం వచ్చినప్పుడు కూడా మేము అందరం అభ్యంతరం పెట్టినాం. కృష్ణానది పరివాహక ప్రాంతం ఎనభై ఎనిమిది శాతం అరవై ఎనిమిది శాతం తెలంగాణ ప్రాంతంలో ఉంది, ముప్పై రెండు శాతమే ఆంధ్రప్రదేశ్ మీద ఉన్నది. కాబట్టి పరివాహక ప్రాంతం ప్రకారం అంతర్జాతీయ జల విధానంలో పరివాహక ప్రాంతానికే ఎంత పరివాహక ప్రాంతం ఉంటే నీటి కేటాయింపులు అన్ని జరగాలి. అరవై ఎనిమిది శాతం తెలంగాణ ప్రాంతంలో పరివాహక ప్రాంతం ఉన్నది కాబట్టి దాదాపుగా ఐదు వందల యాభై ఐదు టీఎంసీలు తెలంగాణకు వస్తాయి. మిగిలిన వాటిని మాత్రమే ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాలని ఒక చర్చ తీసుకొచ్చి దాని ప్రకారం దీన్ని ఫైనల్ చేయాలని river management board Krishna tribunal ముందు కూడా మనం ఆర్గ్యుమెంట్స్ వినిపించడానికి అన్ని రకాలుగా ఏర్పాట్లు చేసినాం. అయినా చంద్రశేఖరరావు గారు, హరీష్ రావు గారు రెండు వేల పదిహేనులో సంతకం పెట్టిందే కాకుండా రెండు వేల ఇరవైలో కూడా మళ్ళీ ఇన్ని వివాదాలు జరిగినా మళ్ళీ రీకన్ఫర్మేషన్ చేశారు మీటింగ్కి వెళ్ళి. ఏమని, మాకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు చాలు తెలంగాణకు, ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ వాడుకోమని. దాదాపుగా తొమ్మిదిన్నర సంవత్సరాల మన కేటాయించిన రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు కూడా ఏ రోజు తెలంగాణ వాడుకోలేదు. హయ్యెస్ట్ తెలంగాణ వాడుకున్నది ఎంత అంటే రెండు వందల ఇరవై టీఎంసీలు మాత్రమే. అది కూడా ఎప్పుడో ఒకసారి వాడుకున్నారు. ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలలో ప్రధానమైన ప్రాజెక్టులు కృష్ణానది మీద నిర్మించిన కల్వకుర్తి నీటి కేటాయింపుల విషయంలో కానీ, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల కేటాయింపుల విషయంలో కానీ, నిర్మాణంలో ఉన్న ఎస్ఎల్బిసి కావచ్చు, భీమా కావచ్చు, నెట్టంపాడు కావచ్చు, కోయిల్ సాగర్ కావచ్చు, కల్వకుర్తి కావచ్చు, లేకపోతే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు కావచ్చు, సీతారామసాగర్ కావచ్చు, ఇట్లా మహబూబ్ నగర్, రంగారెడ్డి, నల్గొండ, ఖమ్మం వరకు కృష్ణానది మీద ఉన్న ప్రాజెక్టులకు నీటి కేటాయింపులకు అనుమతులు తీసుకురావాలి, నిర్మాణాలను పూర్తి చేయలేదు. దీనివల్ల మనం ఏవైతే కేటాయింపులు జరిగిన రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు కూడా మనం వాడుకునే పరిస్థితి లేకుండా తెలంగాణకు పూర్తిగా అన్యాయం జరిగింది. నిజంగానే ఆ ప్రాజెక్టులు పూర్తి చేస్తే మన ప్రాజెక్టులు పూర్తి అయినప్పుడు ఆ రెండు వందల తొంభై తొమ్మిది వాడుకోవడమే కాదు, మనకు ఐదు వందల యాభై ఐదులో మన హక్కు ఏ విధంగా ఉందో కొట్లాడి మనం అది సాధించుకోవడానికి అవకాశం ఉండే. ప్రతిసారి ఆంధ్రప్రదేశ్ మన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలా లేకపోతే కల్వకుర్తికి నీటి కేటాయింపులు వచ్చినప్పుడల్లా వాళ్ళు అభ్యంతరాలు పెట్టేవాళ్ళు. మాకు కృష్ణా డెల్టా ప్రాంతంలో ఆయకట్టు స్థిరీకరించబడ్డది, మా ప్రాంతానికి మొత్తం మా స్థిరీకరించిన ఆయకట్టుకు నీళ్లు వాడుకున్నాకనే మిగులుతూనే తెలంగాణ తీసుకోవాలని ఒక వాదన తీసుకొచ్చి ఏ రోజు కూడా మన కేటాయింపుల విషయంలో స్పష్టమైన ఆదేశాలు తీసుకోవడానికి అభ్యంతరం పెడితే అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న ప్రాజెక్టులు పూర్తి చేసి ఉంటే మన సమస్యకు పరిష్కారం దొరికి ఉండేది. కానీ ఏ రోజు కూడా చంద్రశేఖరరావు గారు ఆ దిశగా పనులు పూర్తి చేయలేదు. తొమ్మిదిన్నర సంవత్సరాలైనా ఉమ్మడి రాష్ట్రంలో మొదలుపెట్టిన ప్రాజెక్టులు అక్క అక్కడనే ఉన్నాయి. ఇప్పుడు అవే వారసత్వం మనకు వచ్చింది.
ఇప్పుడు మనము నిరంతరం ప్రయత్నం చేస్తున్నాం ప్రాజెక్టులను ఏ విధంగా పూర్తి చేయాలో, దీనికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ విధంగా నీటి కేటాయింపులను సాధించుకోవాలి. కానీ కేంద్ర ప్రభుత్వం కూడా ఈ సమస్యను పరిష్కరించాలన్న ఆలోచన, దీనికి శాశ్వతమైన ఒక విధానాన్ని ఇవ్వడం ద్వారా ఈ సమస్యను పరిష్కరిద్దామని ఈ పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాలుగా కూడా మోడీ గారి ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టలేదు. ఈ సమస్యల్ని పరిష్కరించుకోవడానికి టెక్నికల్ కమిటీ, అంటే ఈ ప్రాజెక్టులకు సంబంధించిన సాంకేతిక అంశాలు చర్చించడానికి ఆఫీసర్ టెక్నికల్ ఆఫీసర్స్ కమిటీ, దీనిపైన చర్చించడానికి ఆఫీసర్స్ కమిటీ, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ అంటే ఐఏఎస్లతోని, ఆ పైన సమస్యలు వచ్చినప్పుడు మాట్లాడుకోవడానికి ఒక మినిస్టర్ లెవెల్స్ కమిటీ, ఆ పైన apex council. Apex council chairperson వచ్చేసి జలశక్తి మినిస్టర్, మెంబర్స్గా two chief ministers are members Andhra Pradesh and Telangana. ఈ అపెక్స్ కౌన్సిల్ మీటింగ్లో ఒకవేళ ఇక్కడ పరిష్కారం కానప్పుడు రెండు వేల పదిహేనులో ఉమాభారతి గారి నేతృత్వంలో జరిగినప్పుడైనా, తర్వాత ఫడ్నవీస్ గారు అయినప్పుడు ఆన్లైన్లో చంద్రశేఖరరావు గారు పోయి మాట్లాడినప్పుడైనా, కృష్ణానదిలో మన వాటాలు, మన ప్రాజెక్టుల యొక్క నీటి కేటాయింపులకు వారు ఎప్పుడూ వాదించలేదు. వారు ఏ రోజు కూడా వా సాధించాలన్న చిత్తశుద్ధితో కూడా వారు ముందుకు పోలేదు. దాంతోనే ఆ సమస్య అట్లనే ఉండిపోయింది. ఇప్పుడు అది జటిలంగా మారింది. సరే, కృష్ణానదిలో ఆ విధంగా మనకు సమస్యలు ఉంటే మన అసలైన హక్కును కూడా సంతకాలు పెట్టి దారదత్తం చేసి వచ్చి కృష్ణాను శాశ్వతంగా కృష్ణా పరివాహక ప్రాంతంలో రైతుల పాలిట ఒక మరణ శాసనాన్ని రాసిండ్రు వీళ్ళంతా, హరీష్ రావు గారు, చంద్రశేఖరరావు గారు. ఇక గోదావరికి వచ్చినప్పుడు ఇప్పుడు గోదావరి మీద చర్చ జరుగుతుంది. సేమ్ గోదావరి నది కూడా మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, చివరి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉంది. గోదావరి నది మీద కూడా నిర్మాణం చేస్తున్న ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో, ఈరోజు గోదావరిలో నీటి లభ్యత పద్నాలుగు వందల ఎనభై ఆరు టీఎంసీలను గుర్తిస్తే తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు తెలంగాణకు, ఐదు వందల పద్దెనిమిది టీఎంసీలు ఆంధ్రప్రదేశ్. కానీ రెండు రాష్ట్రాలు ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే కాంగ్రెస్ పార్టీ ఈ కేటాయింపులను అధికారికంగా ఒక నివే ఒక కేటాయింపులకు తీసుకొచ్చింది. ఆ తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీల మీద గోదావరి ప్రాంతంలో ఉన్న ప్రాజెక్టులు మనం నిర్మించుకోవాలనే ఆలోచనతోని అది శ్రీపాద ఎల్లంపల్లి కావచ్చు, శ్రీరామ్ సాగర్ కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా గోదావరి పరివాహక ప్రాంతంలో నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టులతో పాటు రెండు వేల ఏడు ఎనిమిదిలో పెద్ద ప్రాజెక్టు, ప్రధానమైన ప్రాజెక్టు ప్రాణహిత చేవెళ్లను ప్రారంభించారు. ఆ రోజు దాదాపుగా పదహారు లక్షల ఎకరాలకు నూట అరవై టీఎంసీలను వాడుకోవాలి ముప్పై ఎనిమిది వేల కోట్లతోనే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రాణహిత చేవెళ్ళ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టును ఆ రోజు పనులు మొదలుపెట్టి రెండు వేల పద్నాలుగు వచ్చేటప్పటికి దాదాపు ఒక పదివేల కోట్ల రూపాయల పనులు కూడా పూర్తి చేయడం జరిగింది. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రాజెక్టుల రీడిజైనింగ్ పేరు మీద తుమ్మిడిహెట్టి దగ్గర నిర్మించుకోవాల్సిన బ్యారేజీలను, అక్కడి నుంచి గ్రావిటీ ద్వారా తెచ్చుకోవాల్సిన నీళ్ళను అన్నిటిని కూడా ప్రాజెక్టు రూపురేఖలు మార్చి ఊరు మార్చిండు, పేరు మార్చిండు, అంచనాలు మార్చిండు. ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు నా అంచనా లక్ష యాభై వేల కోట్లయింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు మీద ఉన్న ప్రాజెక్టు కాస్త కాళేశ్వరం అయిపోయింది. తుమ్మిడిహెట్టి దగ్గర పనులు మొదలు పెట్టాల్సిన ప్రాజెక్టు మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ఈ ప్రాంతాలకు తరలిపోయింది. అంటే తన ధనదాహాన్ని తీర్చుకోవడానికి వ్యూహాత్మకంగా ఊరు మార్చిండు, పేరు మార్చిండు, అంచనాలు మార్చిండు. ఇప్పటికీ లక్ష కోట్లు ఖర్చు పెట్టిండు. ఒక లక్ష కోట్లు తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఆల్రెడీ కాంట్రాక్టర్లకు పేమెంట్లు ఇచ్చారు. ఒక లక్ష రెండు వేల కోట్ల రూపాయలు బిల్లులైనవి. దీని అంచనా లక్ష యాభై వేల కోట్లకు పోయింది. ఇంకా ప్రాజెక్టులో టెండర్లు పిలవాల్సినవి, ఇంకా పూర్తి చేయాల్సిన పనులు ఇంకొక యాభై వేల కోట్లకు మినిమం ఉంటాయి. అంటే దాన్ని దానికి ఒక ప్రాపర్ షేప్ ఆ ప్రాజెక్టు రావాలి అని అంటే కనీసంగా ఇంకొక యాభై వేల కోట్ల పనులను మళ్ళీ పిలిచాలి. ముప్పై ఎనిమిది వేల కోట్లతోని కావాల్సిన కాళేశ్వరాన్ని ఇప్పటికి ఉన్న దాని ప్రకారం లక్ష యాభై వేల కోట్లు అయింది. మిగతా పనులు కూడా ఇందులో కలుపుకుంటే రెండు లక్షల కోట్ల రూపాయలు అవుద్ది. ఇందులో లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. లక్ష కోట్ల రూపాయలు ఖర్చు అయిన ప్రాజెక్టుకు వారు ఇచ్చిన నీళ్ళు ఎన్ని అంటే యాభై వేల ఎకరాలకు హయ్యెస్ట్. ఇప్పటి వరకు ఆయన ఎత్తిపోసింది మొత్తము నూట అరవై ఎనిమిది టీఎంసీలు అయితే, వర్షాలు వరదలు వస్తే నూట పద్దెనిమిది ఎత్తి మేడిగడ్డ నుంచి ఎత్తి అన్నారంలో పోసిండు, అన్నారం నుంచి ఎత్తి సుందిళ్లలో పోసిండు, సుందిళ్ళ నుంచి ఎత్తి మిడ్మానేరులో పోసిండు. ఈ నీళ్లు పైకి వచ్చే లోపల పైన వర్షం వచ్చింది, అవి నిండా ఎక్కువైపోయి దాన్ని ఆపలేక గేటు తెరిచి మళ్ళీ అన్ని కలిపి సముద్రంలో వదిలేరు. ఏడు వేల కోట్లు ఎల్లంపల్లి, శ్రీపాద ఎల్లంపల్లి, శ్రీపాద ఎల్లంపల్లి నుంచి ఆ గేట్లు ఎత్తితే ఈయన మొత్తం మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ళ నుంచి ఎత్తి ఎత్తి శ్రీపాద ఎల్లంపల్లిలో పోసిన నీళ్లు పైన వర్షం వచ్చి వరద రాగానే దాంట్లో నిలపలేక గేట్లు ఎత్తితే మళ్ళీ మొత్తం నూట పద్దెనిమిది టీఎంసీలు సముద్రంలో కలిసింది. కానీ ఈ లోపల ప్రభుత్వానికి పడ్డ భారం ఎంత విద్యుత్ మీద అంటే ఏడు వేల కోట్ల రూపాయలు. లక్ష కోట్ల ఖర్చు, ఏడు వేల కోట్ల కరెంటు బిల్లులు కడితే ఇచ్చిన ఎన్ని ఎకరాల కంటే యాభై వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చిండ్రు. ఇది చంద్రశేఖరరావు గారు తొమ్మిదిన్నర సంవత్సరాలలో గోదావరి బేసిన్ మీద సాధించిన ఘన విజయం. ఇక కట్టింది కూలింది నేను చెప్పాల్సిన పని లేదు, నాకంటే మీకు అందరికీ పూర్తిగా అవగాహన ఉంది మేడిగడ్డ ఏమైంది వీటి. ఈరోజు ఈ ప్రాజెక్టును మనం సరైన విధంగా ముందుకు వెళ్ళాలి, దీన్ని ఏదో రకంగా దీన్ని ఉపయోగపడేటట్టు చేయాలనే ప్రయత్నం చేస్తే మన దగ్గర ఈరోజు నిధుల సమస్య, నీటి కేటాయింపుల సమస్య.
ఇప్పుడు ఈ నేపథ్యంలో చంద్రశేఖరరావు గారు కానీ టీఆర్ఎస్ నాయకులు ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, చంద్రబాబు నాయుడు గారికి ధైర్యం వచ్చింది. గోదావరిలో ఉన్న నీళ్లను బనకచర్ల అంటే దాదాపుగా కృష్ణా బేసిన్, కృష్ణా బేసిన్ పైన పెన్నా బేసిన్, రాయలసీమ, రాయలసీమల అవతల ప్రకాశం, నెల్లూరు అక్కడి వరకు తీసుకెళ్తున్నాడు. ఇది కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వం ఇచ్చిన అలుసు. ఇది స్థూలంగా వాళ్ళు చేస్తున్న ఆరోపణ. ఈ నేపథ్యంలో మిమ్మల్ని అందరినీ మనందరం ఇక్కడ కూర్చొని జరిగిన నేపథ్యాన్ని వివరించుకుంటూ ఏ విధంగా వాళ్ళు అబద్ధాలు చెప్తున్నారు, ఈ అబద్ధాలతోని రెండు వేల ఇరవై మూడులో అధికారం కోల్పోయినరు, రెండు వేల ఇరవై నాలుగులో డిపాజిట్లు కోల్పోయినరు, రెండు వేల ఇరవై ఐదు ఎమ్మెల్సీ ఎన్నికలలో అభ్యర్థులు దొరకలేదు. ఇది ఆ పార్టీ రాజకీయ పరిస్థితి. ఒకరోజు అధికారం పోయింది, రెండోసారి డిపాజిట్లు పోయినాయి, మూడోసారి అభ్యర్థులు దొరకలే. ఇప్పుడు ఆ పార్టీ నదుల పునరుజ్జీవనం కాదు, రిజర్వేషన్ ఆఫ్ రివర్స్ కాదు, రిజర్వేషన్ ఆఫ్ టిఆర్ఎస్ పార్టీ కోసం ఈరోజు తాపత్రయపడుతున్నారు. ఇది నదుల పునరుజ్జీవనం కోసం చేస్తున్న ప్రయత్నం కాదు, ఆ పార్టీని పునరుజ్జీవింపజేసుకోవడానికి నీళ్ల సెంటిమెంట్ను వాడుకోవాలి. ఈ నీళ్ల సెంటిమెంటే తిరిగి మళ్ళీ పార్టీని బతికిస్తుంది. దానికి భూతంగా ఆ పక్క రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రిని, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాన్ని ఒక భూతంగా చిత్రీకరించాలని కుట్రలు ఈరోజు క్షుద్ర పూజలు చేసినట్టుగా ఆయన ఫామ్ హౌస్లో కూర్చొని ఒక ఆలోచన చేస్తున్నాడు. ఈ క్షుద్ర పూజలు చేసే ఫామ్ హౌస్ నాయకుడికి ఈరోజు ఇదొక్కటే జీవనాధారం అని ఆలోచన చేసి మనల్ని బద్నాం చేయాలనుకుంటుండు. అందుకోసం వాస్తవాలను వివరించడమే కాకుండా ఇంతకుముందు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చాలా వరకు మా ఆఫీసర్లు అంతా చెప్పారు, ఈ గోదావరి రివర్ మేనేజ్మెంట్, గోదావరి వరద జలాలు పోలవరం తర్వాత సముద్రంలో కలిసే నీళ్లు వరద జలాలు అనేది ఒక లెక్క తేల్చిండ్రు. వారే టూ థౌజండ్ సిక్స్టీన్ ఉమాభారతి గారి నేతృత్వంలో జరిగిన మీటింగ్లో స్పష్టంగా చంద్రశేఖరరావు గారే ఏ విధంగా ఆ రోజు September twenty first two thousand sixteen ఈ అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ జరిగింది. ఉమాభారతి గారి అధ్యక్షతన చంద్రబాబు నాయుడు గారు మన చంద్రశేఖరరావు గారు కలిసినప్పుడు వారే స్పష్టంగా చంద్రశేఖరరావు గారి ప్రపోజల్ మూవ్ చేసిండు, చంద్రబాబు నాయుడు మూవ్ చేయలే. పోను చంద్రబాబు నాయుడు మూవ్ చేసిండు, తెలంగాణకు అన్యాయం చేస్తుండు, ఈ ఇంత అన్యాయం ఉంటుందా అని మనం అనడానికి కూడా లేదు. స్పష్టంగా ఈ ఈ ఎనిమిది పేజీల మీటింగ్ మినిట్స్ ఇది ఇక్కడ ఇక్కడ ఉన్న కాగితం, తర్వాత సీఎంఓ నుంచి మీకు అందరికి ఇస్తారు. ఎనిమిది పేజీలలో ఏం జరిగింది, ఏం చర్చ, దాంట్లో ఆరో పేజీలో సెకండ్ పారాగ్రాఫ్లో స్పష్టంగా More than thousand T M C of water is required అంటే కృష్ణా బేసిన్కి. On the other hand, more than three thousand T M C is going waste into sea every year in Godavari river. Hence, he emphasized that as water is available, it has to be decided how to be, how best it can be utilized properly. He stressed the need for developing understanding between the two states by sitting together and amicably settling the issue. అసలు తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు మనకు, ఐదు వందల పద్దెనిమిది టీఎంసీలు ఆంధ్రప్రదేశ్కు కేటాయింపుల ప్రకారము ప్రాజెక్టులు కట్టుకొని ఇవి వినియోగించుకున్న తర్వాత మిగులు జలాలు ఎన్ని ఉన్నాయి, వరద జలాలు ఎన్ని ఉన్నాయని అప్పుడు లెక్క తెలుస్తుంది. పైనున్న ప్రాజెక్టులు మనం ఏడెనిమిది వందల టీఎంసీలకు కూడా ప్రాజెక్టులు కట్టుకోలే. మనకు సమ్మక్క సారలమ్మకు నీటి కేటాయింపులు రాలే, సీతారామకు నీటి కేటాయింపులు రాలే. నువ్వు తుమ్మిడిహెట్టి దగ్గర ప్రారంభిస్తాన్న ప్రాజెక్టు ఇంకా లెక్కలల్లో అట్లనే ఉంది. ఈరోజు శ్రీరామ్ సాగరు కట్టిన దానికి మొత్తం స్టిల్టు నిండిపోయి దాదాపుగా నలభై యాభై టీఎంసీలు దాని రిజర్వాయర్స్ కెపాసిటీసే తగ్గిపోయినాయి. మరి గోదావరి బేసిన్ మీద తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీల నికర జలాలు కేటాయింపున్న తెలంగాణ రాష్ట్రం ఆ తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీల ప్రాజెక్టులు కట్టుకొని వినియోగించుకున్న తర్వాత వాటి వాడకం అయిపోయిన తర్వాత ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ కూడా ఐదు వందల పద్దెనిమిది కట్టుకుంటే ఇంకా మిగిలితే మిగులు జలాలు, ఆ పైన వచ్చేటి వరద జలాలు. మరి చంద్రశేఖరరావు గారికి ఏ దేవుడు చెప్పిండో మూడు వేల టీఎంసీలు ప్రతి సంవత్సరం వరద జలాలు సముద్రంలో కలుస్తున్నాయని లేని ఏగు పెట్టి రాచపుండు.
Elon Musk the America party. Sigachi విషాదం, పెను ప్రమాదంలో పారిశ్రామిక రక్షణ. పర్యాటకాన్ని దెబ్బతీయటానికే పహల్గాం దాడి. లిక్కర్ స్కామ్, ఆస్తులు అటాచ్. బనకచర్లపై సీఎంలతో కేంద్రం సమావేశం.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya T V.